Hi friends, welcome to PNR Property. Friends, Sangareddy దాటిన తర్వాత సదాశివపేట్ హైవే ఏదైతే బైపాస్ అంటారు కదా, ఆ బైపాస్కి జస్ట్ 750 మీటర్ రేడియస్లో ఉన్న వెంచర్ని నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ వెంచర్లో ఒక 3 రీసేల్ ప్లాట్స్ సేల్కు ఉన్నాయండి. మంచి హాట్ డీల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల కొత్త వెంచర్లో మీరు ప్రైస్ చూసినట్లయితే యావరేజ్ ప్రైస్ 22,000 రూపీస్ పర్ square yard ఉంది. మేబీ 18,000 నుంచి కానీ స్టార్ట్ అవుతాయి. సో 25 వరకు కానీ ఉంది. బట్ అందుకని యావరేజ్ చెప్పాను. హైవేకి చాలా దగ్గర. సదాశివపేట దాటిన తర్వాత కంకోల్ టోల్ గేట్ దాకా వెళ్ళినా కానీ ఈవేళ 16,000 రూపీస్ అనేది పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుంది. బట్ ఈ పర్టికులర్ వెంచర్లో మేము ఆఫర్ చేస్తున్న ప్రైస్ ఓన్లీ 16,500 రూపీస్ పర్ square yard. దీంట్లో 240 స్క్వేర్ యార్డ్స్ ఒకటి, 320 స్క్వేర్ యార్డ్స్ ఒకటి, నెక్స్ట్ 480 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్, 3 ప్లాట్స్ మాత్రమే ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఇంకా మా కంపెనీ విషయానికి వస్తే ఏదైనా ప్లాట్స్ అర్జెంట్ సేల్కు ఉన్నవి ఫస్ట్ బై చేస్తాం, చేసిన తర్వాత సేల్కి ఉంచడం జరుగుతుంది. బై చేసే ముందు లీగల్గా జెన్యున్గా ఉన్నా లేదని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే కొంటామండి. సో మీకు లీగల్ ఇష్యూస్ ఉండదు, జెన్యున్ ప్రాపర్టీస్ మాత్రమే మీరు తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. That two ఏంటంటే కంపెనీ మాది. సో ఇక్కడే కాకుండా budhera ఉంది కదా, అక్కడ కానీ కొన్ని రీసేల్ ప్లాట్స్ ఉన్నాయి. If any case 16,500 rupees పెట్టలేని వాళ్ళకి 10,000 to 12,000 బడ్జెట్లో కొనాలనుకునే వాళ్ళకి 147 స్క్వేర్ యార్డ్స్ కానీ ఉన్నాయి. బట్ మీరు ఏ బడ్జెట్లో అయినా కొనాలనుకునే వాళ్ళకి డెఫినెట్గా మా కంపెనీ మంచి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. ఎందుకంటే పర్టికులర్గా మేము బై చేసేది రీసేల్ ప్లాట్స్ అండి, that two జెన్యున్గా ఉన్న ప్రాపర్టీస్. ఈ పర్టికులర్ వెంచర్ వచ్చి రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకి ఆల్మోస్ట్ క్లోజ్ ఉంటుందని చెప్పొచ్చు. ఎంఆర్ఎఫ్కి చాలా దగ్గర, NIMZ national investment and manufacturing జోన్కి కానీ ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఆక్సిజన్ అని చెప్పి ఇంటర్నేషనల్ స్కూల్ కానీ ఇక్కడికి ఒక 30-35 మినిట్స్ టైం పడుతుంది. మీరు ఇలాంటి ప్రాపర్టీని సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు వీలైనంత తొందరగా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. సైట్ విజిట్ వెళ్ళే ముందు డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. If any case ఆ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోతే అక్కడ కాంటాక్ట్ నెంబర్ రిమూవ్ చేస్తామండి. ఏదైనా హాట్ డీల్ని రెగ్యులర్గా ఇలాంటి హాట్ డీల్ని పొందాలనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇక్కడే కాకుండా షాద్ నగర్ ఏరియాలో కానీ రీసేల్ ప్లాట్స్ ఉన్నాయండి. స్టార్టింగ్ బడ్జెట్ 7 ల్యాక్స్ నుంచి కానీ ఉన్నాయి. సో 133 స్క్వేర్ యార్డ్స్ నుండి కానీ. సో ఇక్కడి నుంచి అంటే muthangi నుంచి సదాశివపేట వరకైనా, శంషాబాద్ నుండి షాద్ నగర్ వరకైనా రీసేల్ ప్లాట్స్ని బై చేయాలనుకునే వాళ్ళకి డెఫినెట్గా మా కంపెనీ మంచి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుందండి. మీకు దీనికి సంబంధించిన ఏం డీటెయిల్స్ కావాలనుకున్నా వీలైనంత తొందరగా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోవడం మర్చిపోతారు. Okay friends, thank you.